Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరివర్ణని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు Saraswati భగవతి భారతి పూర్ణేందు బింబానన. విద్యారంభకాలంలో పఠించే ఈ శ్లోకం అందరికీ చిరపరిచితమే. జ్ఞానానికి, మేధస్సుకు, సంగీతానికి, కళలకు ఆధిదేవత అయిన సరస్వతీదేవిని భారతి, శతరూప, వేదమాత, బ్రహ్మి, శారద, వాగీశ్వరి, పుత్కరి అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. Saraswati ప్రస్తావన మనకు ముందు ఋగ్వేదంలో కనిపిస్తుంది. తర్వాత ఇతర మత గ్రంథాలలో ఆమెను సంస్కృత భాషకు అధిదేవతగా గుర్తించారు. ఆమె గణేశుడికి ఘట్టం, గ్రంథరచనకు అవసరమైన ఇతర పరికరాలను బహుకరించింది. సరస్వతీదేవి కళలకు, శాస్త్ర విజ్ఞానానికి కూడా అధిదేవతగా పూజలు అందుకుంటోంది. వాస్తవానికి బ్రహ్మదేవుడి భార్య అయిన సరస్వతీదేవి తొలుత విష్ణుమూర్తి భార్యగా ఉండేదని బెంగాల్ వైష్ణవులు చెబుతుంటారు. సరస్వతీదేవిని కేవలం హిందువులు మాత్రమే కాదు, జైనులు, కొంతమంది బౌద్ధ మతస్థులు కూడా పూజిస్తుంటారు. పూజలు పునస్కారాల విషయానికొస్తే Saraswati అంటే సొగసైన నీటి ప్రవాహం అని అర్థం. ఆర్యావర్తంలో ప్రవహించే Saraswati నది ఈ దేవత పేరట ఏర్పడింది. Saraswati నది గంగానది మాదిరిగానే హిమాలయాల్లో పుట్టి కింది ప్రాంతాలకు ప్రవహిస్తుంటుంది. ఈ నదిని స్వచ్ఛతకు, సృష్టికి, అదృష్టానికి మారుపేరుగా పలువురు విశ్వసిస్తుంటారు. అందువల్లే వారంతా కూడా Saraswati నదీ జలాల్లో స్నానం చేసేందుకు ఆసక్తి చూపుతుంటారు. అంతేకాదు, పవిత్రమైన ఈ నదిని గంగ తరహాలోనే వ్యక్తి రూపంలో కూడా ఆరాధిస్తుంటారు. పండుగలు, పర్వదినాలు. సరస్వతీదేవికి మాత్రమే సొంతమైన పండుగలు, పర్వదినాలు కూడా ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనది Saraswati పూజ. వసంత ఋతువు ఆరంభమయ్యే రోజు నిర్వహించే ఈ పూజలో భక్తులు పసుపు రంగు దుస్తులు ధరించి పాల్గొంటారు. సరస్వతీదేవి విగ్రహాలకు సైతం పచ్చరంగు పట్టుచీరను అలంకరిస్తారు. ఆయా విద్యలను అభ్యసించేవారు తమ పెన్నులు, పుస్తకాలు, వాద్య పరికరాలను సరస్వతీదేవి సన్నిధిలో ఉంచి పూజించి తరువాతే విద్యాభ్యాసాన్ని ప్రారంభిస్తారు. చిన్నపిల్లలకు పలకా బలపంతో రాయటం నేర్పిస్తారు. ఇక దసరా నవరాత్రుల్లో భాగంగా కూడా Saraswati పూజను నిర్వహిస్తుంటారు. సరస్వతీదేవి సంగీతానికి, కళలకు అధిదేవత కావడంతో సంగీత కళాకారులు తమ కచేరీలకు ముందు Saraswati ప్రార్థన చేస్తుంటారు. ఇక విద్యార్థులు తమ పరీక్షలకు ముందే విద్యాధిదేవత అయిన సరస్వతికి మొక్కే విషయం అందరికీ తెలిసిందే. Saraswati బ్రహ్మ. హిందూ పురాణ కథల ప్రకారం సరస్వతీదేవి బ్రహ్మదేవుడి భార్య. అయితే తొలుత ఆమె విష్ణుమూర్తి పత్నిగా ఉండేదని కొన్ని పురాణాలు చెబుతున్నాయి.
తర్వాత విష్ణుమూర్తి తన రెండు చేతులను ఇద్దరు భార్యలు లక్ష్మీదేవి, భూదేవి చేతుల్లో పెట్టి Saraswati ని బ్రహ్మదేవుడికి అప్పగించాడని తెలుస్తోంది. అయితే హిందూ దేవతలు ప్రముఖంగా పూజించే త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మదేవుడు అత్యంత అరుదుగా పూజలు అందుకుంటాడు. ఇందుకు ప్రధాన కారణం ఆయనకు సరస్వతీదేవి ఇచ్చిన శాపమేనంటారు. వాస్తవానికి ఈ శాపం కేవలం అపార్థం కారణంగానే చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఒకరోజు బ్రహ్మదేవుడు ఒక యాగ కార్యక్రమంలో పాల్గొనేందుకు సిద్ధమయ్యాడు. అయితే ఆ యాగాన్ని సతీ సమేతంగా నిర్వహించాలి. బ్రహ్మ తన భార్య Saraswati కోసం ఎదురు చూస్తున్నారు. అయితే సమయం మించిపోతుండటంతో దేవతల సలహా మేరకు ఆయన గాయత్రి అనే కొత్త భార్యను సృష్టించాడు. ఆమెతో కలిసి యాగాన్ని పూర్తి చేసేందుకు సిద్ధమైన తరుణంలో అక్కడికి చేరుకున్న సరస్వతీదేవి తన భర్త పక్కన మరో స్త్రీని చూసి ఆగ్రహం వ్యక్తం చేసింది. తనకు ద్రోహం చేసిన బ్రహ్మ మానవులెవ్వరి చేత పూజలు అందుకోలేరని శపించింది. అయితే కొన్ని ఆగ్నేయాసియా దేశాల్లో బ్రహ్మదేవుడికి ఇప్పటికీ ఆలయాల్లో నిత్య పూజాధికాలు జరుగుతున్నాయని తెలుస్తోంది. బ్రహ్మ Saraswati కలయికతో సృష్టి ఆరంభమైందని, సృష్టికి ఆద్యుడు మనువేనని కొందరు హిందువులు విశ్వసిస్తుంటారు. నిర్దిష్టంగా చెప్పాలంటే సరస్వతీదేవి కుమారుడు సారస్వత మనువు. ఆయన తన తల్లి పేరట ఉన్న నదీ జలాలతో పెరిగాడు. హిందూ పురాణ కథలకు తీవ్ర కొరత ఉన్న సమయంలో ఆయన వేదాలనే పవిత్ర గ్రంథాలను సృష్టించాడు. కళలకు అధిదేవత. హిందూ పురాణాల ప్రకారం సరస్వతీదేవి కళలకు కూడా అధిదేవతగా వ్యవహరిస్తోంది. చిత్రకళలో సరస్వతీదేవి చిత్రాన్ని తెల్లటి చర్మ ఛాయతో యవ్వన మేనితో చిత్రిస్తుంటారు. నీలి అంచుతో ఉన్న ధవళ వస్త్రధారిణిగా ఆమె మనకు దర్శనమిస్తుంది. అత్యంత అరుదుగా కనిపించే చిత్రాలలో ఆమె ఆభరణాలను కూడా ధరించి ఉంటుంది. నుదుటిన నెలవంకతో తామర పువ్వుపై ఆసీనురాలై కనిపిస్తుంది. కొన్ని చిత్రాలలో ఆమె తన హంసవాహనంపై కూడా మనకు దర్శనమిస్తుంది. మనకు ఆలయాల్లో కనిపించే దేవతామూర్తుల్లో సరస్వతీదేవి తన భర్తతో కలిసి నెమలి సింహాసనంపై ఆసీనురాలై కనిపిస్తుంది. కొన్ని చిత్రాల్లో సరస్వతీదేవిని నాలుగు చేతులతో మనం చూడవచ్చు. ప్రతి చేతిలోనూ ఆమె తన ఆధీనంలోని అంశాలను ప్రతిబింబించే వస్తువులను పట్టుకొని మనకు దర్శనమిస్తుంది. ఆమె వామహస్తాల అంటే ఎడమ చేతుల్లో మనకు తాళపత్ర గ్రంథాలు, గంగాజలంతో కూడిన కమండలం కనిపిస్తాయి. ఇక కుడి చేతుల్లో ఒక దానిలో కమలం పువ్వు పట్టుకొని మరో చేతిలో మనకు వరద ముద్ర అంటే అభయహస్తాన్ని ప్రసాదిస్తుంది. సరస్వతీదేవికి సంబంధించిన కొన్ని చిత్రాలలో ఆమె చేతిలో వీణను కూడా మనం చూడొచ్చు. మానవాళికి సంగీతవరాన్ని ప్రసాదించిందనేందుకు ఇది సూచిక అని పెద్దలు చెబుతుంటారు. చూసారా, సరస్వతీదేవి అధిదేవత అని ఇప్పుడు మనకు అర్థమైంది కదా. ఎంత ఆశ్చర్యంగా ఉంది, చాలా అద్భుతంగా కూడా ఉంది. ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అందించాలనే మా తాపత్రయం. దానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, తద్వారా దాంతోపాటు మీ సూచనల్ని సలహాలని కూడా మాకు పంపించడం. తప్పకుండా పంపిస్తారు కదా.